అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఇప్పుడే మనం తెలుసుకోబోతున్నాం తులా రాశి వారికి ఆగస్ట్ 20, 21, 22, 23 తేదీల ఫలాలు. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏవి జరగబోతున్నాయి, ఏ విషయాల్లో శుభప్రభావాలు కలుగుతాయి, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో నేను మీకు వివరంగా చెప్పబోతున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు, ప్రేమ వల్లనే ఈ ప్రయాణం ముందుకు సాగుతుంది. కాబట్టి నా మనవి, దయచేసి Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మాతా మహాలక్ష్మి మీ మీద కటాక్షం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరగా ఒక ప్రత్యేక సూచన, పరిహారం కూడా నేను చెబుతాను. మరి ఆలస్యం ఎందుకు, తులారాశి ఫలాల లోకంలోకి అడుగు పెడదాం.
తులారాశి వ్యక్తిత్వం. తులారాశివారు సహజంగా సమతుల్యత, సమన్వయం కోరుకునేవారు. జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా ఒక సూటి గీతలో సజావుగా నడవాలని అనుకునే గుణం వీరిది. ఎప్పుడూ న్యాయం చేయాలనే భావనతో ముందుకు వెళతారు. ఒకరి పక్షం పట్టి మరొకరిని కించపరచడం వీరి సహజ స్వభావం కాదు. తులా అంటే తూకం, అంటే సమన్వయం. అది ఈ రాశివారికి ప్రధాన లక్షణం. ఈ 4 రోజుల్లో కూడా ఈ స్వభావం బలంగా కనిపిస్తుంది. ఏదైనా కుటుంబ విషయమో, ఆఫీసు విషయమో లేదా స్నేహితులతో సంబంధమో మీరు ఒక సమన్వయకర్తగా కనిపిస్తారు. ఒకరిని బాధ పెట్టకుండా ఇద్దరికీ సంతృప్తికరమైన నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నిస్తారు. అందువల్ల కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ తులారాశివారి ఒక బలహీనత ఏమిటంటే ఎక్కువగా ఆలోచించడం. ఒకే సమస్యను పదే పదే ఆలోచిస్తూ సరైన నిర్ణయం తీసుకోవటంలో ఆలస్యం చేయడం. ఈ ఆగస్ట్ 20 నుండి 23 మధ్య ఆలోచనల్లో ఎక్కువ సమయం గడిపి కొన్ని అవకాశాలను కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకు, ఉద్యోగంలో ఒక కొత్త ప్రాజెక్ట్ వస్తే వెంటనే నిర్ణయం తీసుకోవాలి. కానీ మీరు ఆలస్యం చేస్తే ఆ అవకాశాన్ని ఇంకొకరు తీసుకుంటారు. ఇంకా ఒక విషయం, మీరు ఇతరులను నొప్పించకుండా ఉండాలని చాలా జాగ్రత్త పడతారు. కానీ ఈ కారణంగానే మీ నిజమైన అభిప్రాయాన్ని బయటపెట్టరు. ఆ దాచుకోవడం వల్ల మనసులో ఒత్తిడి పెరుగుతుంది. మీరు మీ అభిప్రాయం స్పష్టంగా చెప్పడం కూడా నేర్చుకోవాలి. మంచి లక్షణాలలో సహనం, శాంతం, అందరికీ సమానంగా ప్రవర్తించడం, కళల పట్ల అభిరుచి, మంచి స్నేహితుడిగా నిలవడం ప్రధానంగా కనిపిస్తాయి. కానీ బలహీనతలలో నిర్ణయాలు ఆలస్యం చేయడం, దానివల్ల అవకాశాలు కోల్పోవడం, కొన్నిసార్లు అధిక ఖర్చులు చేయడం ఉంటాయి. ఈ రోజుల్లో మీకు అనుకూలం. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఎక్కువగా ఆలస్యం చేయకుండా ముందుకడుగు వేయాలి. శాంతం మీ బలమైనప్పటికీ త్వరిత నిర్ణయం తీసుకోవడం కూడా అవసరం. వ్యక్తిగత జీవితం. కుటుంబ జీవితం తులారాశి వారికి అత్యంత ప్రాధాన్యం కలిగిన అంశం. ఈ ఆగస్టు 20 నుంచి 23 వరకు కుటుంబంలో కొన్ని చిన్న తరహా వాగ్వాదాలు జరగవచ్చు. అవి పెద్ద సమస్యలు కావు. ఉదాహరణకు, ఇంట్లో ఖర్చుల విషయంలో, పిల్లల చదువుల విషయంలో లేదా చిన్న చిన్న అభిప్రాయ భేదాల విషయంలో మాటలు కలగవచ్చు. అయినా పెద్ద సమస్యలు రాకుండా మీరు సర్దు చేసుకుంటారు. మీ సహనం వల్లే ఇంట్లో వాతావరణం ఎక్కువ కాలం టెన్షన్లో ఉండదు. మీరు విషయాన్ని శాంతంగా మాట్లాడి అందర్నీ సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తారు.
పెద్దవారి ఆశీర్వాదం ఈ రోజుల్లో మీకు చాలా మేలు చేస్తుంది. వారిచ్చే మార్గదర్శనం వల్ల మీరు అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. కుటుంబంలోని పిల్లలు సంతోషం కలిగిస్తారు. వారి ప్రగతి, వారి చిన్న విజయాలు మీకు ఆనందాన్నిస్తాయి. ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన విషయం, మీరు ఇంట్లో అందరి అవసరాలను తీర్చడానికి శ్రమిస్తారు, కానీ మీ వ్యక్తిగత అవసరాలను పక్కన పెట్టేస్తారు. ఉదాహరణకు మీ ఆరోగ్యమే దృష్టి పెట్టకుండా అందరి పనులు చూసుకుంటారు. దీనివల్ల అలసట పెరుగుతుంది. కాబట్టి మీకు సమయం కేటాయించుకోవడం కూడా చాలా అవసరం. మరొక ముఖ్యమైన అంశం, ఈ రోజుల్లో బంధువులతో సంబంధాలు బావుంటాయి. ఎప్పటినుంచో కలవని బంధువులను కలిసే అవకాశం రావచ్చు. చిన్న చిన్న కలయికలు ఇంట్లో ఆనందాన్ని పెంచుతాయి. అయితే కొన్నిసార్లు మీ మౌనం తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులు మీరు మాట్లాడకపోతే అది నిర్లక్ష్యమని అనుకోవచ్చు. కాబట్టి మీ ఆలోచనలు, భావాలను స్పష్టంగా చెప్పడం చాలా ముఖ్యం. ఈ రోజుల్లో మీరు దృష్టి పెట్టాల్సిన విషయం ఇంట్లో శాంతి కాపాడుకోవడం. మీరు శాంతంగా ఉంటే సమస్యలు పెద్దగా మారవు. ప్రేమ సంబంధాలు. తులారాశివారి ప్రేమ జీవితం ఈ రోజుల్లో కొంత పరీక్షించేలా ఉంటుంది. ఆగస్ట్ 20 నుంచి 23 మధ్యలో ప్రేమ సంబంధాల్లో కొన్ని అనుమానాలు, చిన్న అపార్థాలు రావచ్చు. భాగస్వామి చెప్పిన మాటలను మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీరు చెప్పిన మాటలను వారు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ కారణంగా భావోద్వేగ ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కానీ ఇవి తాత్కాలికమే. మీరు ఎక్కువగా ఆలోచించకుండా నేరుగా మాట్లాడితే ఈ సమస్యలు సులభంగా తొలగిపోతాయి. తులారాశివారి బలం ఏమిటంటే నమ్మకం మరియు న్యాయం చేయాలనే గుణం. అవే ప్రేమలో కూడా సహాయపడుతుంది. మీరు భాగస్వామితో స్పష్టంగా మాట్లాడడం, విన్నపూర్వకంగా వినడం నేర్చుకుంటే ఈ 4 రోజుల్లో వచ్చే చిన్న అపార్థాలు పెద్దగా మారవు. ప్రేమలో బలహీనత ఏమిటంటే మీరు ఎక్కువ సమయం నిర్ణయం తీసుకోవడంలో గడపడం. ఉదాహరణకు మీరు ఒక నిర్ణయం, పెళ్లి విషయం గానీ భవిష్యత్తు గురించి గానీ నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం చేస్తారు. దీనివల్ల భాగస్వామికి అసహనం కలుగుతుంది. ఈ రోజుల్లో మీరు పాటించాల్సిన పరిష్కారం నమ్మకంతో ముందుకు సాగడం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా స్పష్టంగా చెప్పాలి. సందేహాలు పెరిగితే సమస్యలు కూడా పెరుగుతాయి. వివాహితులైన తులారాశి వారికి కూడా ఈ రోజుల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తాయి. కానీ మీరు శాంతంగా వ్యవహరించి ఒకరినొకరు అర్థం చేసుకుంటే సంబంధం బలం పడుతుంది. ప్రేమలో పరిష్కారం: భాగస్వామితో ఎక్కువ సమయం గడపడం, మాట్లాడేటప్పుడు స్పష్టతతో మాట్లాడడం, అపార్థాలు వచ్చినా వెంటనే క్లియర్ చేసుకోవడం, ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచడం. ఈ 4 రోజులు కొంత పరీక్షించేలా ఉన్నప్పటికీ చివరికి సంబంధం బలం పడే అవకాశం ఉంటుంది.
వివాహ జీవితం. దాంపత్య జీవితం అనేది మనిషి జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం. తులారాశివారు సహజంగా సమతుల్యత, ప్రేమ, సమన్వయాన్ని కోరుకుంటారు. ఈ ఆగస్ట్ 20 నుండి 23 మధ్య దాంపత్య జీవితంలో సహనం, సమాధానం చాలా అవసరమవుతుంది.
ఈ రోజుల్లో భాగస్వామితో కొన్ని విషయాలపై అభిప్రాయ భేదాలు రావచ్చు. చిన్న విషయాలే అయినా వాటిని పెద్ద సమస్యలుగా భావించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు కుటుంబ ఖర్చుల విషయంలో, పిల్లల పెంపకం విషయంలో లేదా బంధువులతో సంబంధాల విషయంలో వాగ్వాదాలు రావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో జీవిత భాగస్వామి అభిప్రాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఒకరితో ఒకరు చర్చించి పరస్పర అంగీకారంతో తీసుకుంటే సంబంధం బలపడుతుంది. భాగస్వామి చెప్పేది వినకపోతే లేదా మీ అభిప్రాయమే సరి అయినదని నొక్కి చెబితే సమస్యలు మరింత పెరుగుతాయి. దాంపత్య జీవితంలో ఒక పెద్ద సమస్య నమ్మకం. చిన్న విషయాలపై అనుమానం కలగడం లేదా ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల సంబంధం బలహీనమవుతుంది. ఈ రోజుల్లో అలాంటి అనుమానాలు రావచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా మాట్లాడి అపార్థాలను తొలగించుకోవాలి. పరిష్కారంగా కలిసి పూజలు చేయడం చాలా శ్రేయస్కరం. శుక్రవారం రోజున ప్రత్యేకంగా మహాలక్ష్మి పూజ చేస్తే కుటుంబంలో శాంతి నెలకొంటుంది. పూజలు మాత్రమే కాదు, రోజువారీ జీవితంలో కూడా కలిసి గడిపే సమయాన్ని పెంచుకోవాలి. ఒక చిన్న పర్యటన లేదా కలిసి భోజనం చేయడం వంటి విషయాలు కూడా బంధాన్ని బలపరుస్తాయి. మొత్తంగా ఈ 4 రోజులు దాంపత్య జీవితంలో కొంత పరీక్షించే రోజులు అయినప్పటికీ సహనం, ప్రేమ, గౌరవం వల్ల సంబంధం మరింత బలపడే అవకాశం ఉంటుంది. గ్రహఫలాలు. తులారాశి వారికి ఈ 4 రోజుల్లో గ్రహస్థితులు ప్రత్యేకమైన ప్రభావం చూపుతాయి. శుక్రగ్రహ ప్రభావం. శుక్రగ్రహం మీ రాశి అధిపతి కాబట్టి ఈ రోజుల్లో ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు పెట్టుబడులు పెట్టిన పనులు ఫలించడం మొదలవుతుంది. వ్యాపారం చేసేవారికి చిన్న చిన్న లాభాలు మొదలై భవిష్యత్తులో పెద్ద లాభాలుగా మారతాయి. శుక్రగ్రహ ప్రభావం వల్ల కళాత్మక ప్రతిభ, సృజనాత్మకత పెరుగుతుంది. చంద్రగ్రహ ప్రభావం. చంద్రగ్రహం భావోద్వేగాలకు అధిపతి. ఈ రోజుల్లో మీ మనసు కొన్నిసార్లు సున్నితంగా మారుతుంది. చిన్న విషయాన్నే ఎక్కువగా ఆలోచించి బాధపడే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలుగాని, వ్యక్తిగత సంబంధాలుగాని మీ మానసిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. చంద్రుడి ప్రభావం వల్ల కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గడం కూడా జరగవచ్చు. శనిగ్రహ దృష్టి. శనిగ్రహ ప్రభావం వల్ల మీ సహనం పరీక్షించబడుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి, శ్రమించాలి, కానీ వెంటనే ఫలితం రాకపోవచ్చు. అయినప్పటికీ దీని ఫలితం భవిష్యత్తులో చాలా మంచిగా ఉంటుంది. శని ఎప్పుడూ కష్టం పెట్టి తర్వాతే శుభఫలాలు ఇస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో మీరు కృషిని కొనసాగించడం అత్యంత ముఖ్యం. ఇలా చూస్తే శుక్రగ్రహం ఆర్థిక లాభాలు ఇస్తుంటే చంద్రుడు మీ మనసు అస్థిరంగా చేస్తాడు. శని కష్టపడి పనిచేయమని ప్రేరేపిస్తాడు. మీరు ఈ ప్రభావాలను సమతుల్యంగా ఎదుర్కొంటే ఈ 4 రోజులు మీ జీవితానికి శుభప్రదంగా మారతాయి. విద్య. తులారాశి విద్యార్థులకు ఈ ఆగస్ట్ 20 నుండి 23 వరకు కొంత దృష్టి చెదరగొట్టే పరిస్థితులు వస్తాయి. చదవడానికి కూర్చున్నా మనసు వేరే దిశలో తేలిపోవచ్చు. ఫోన్, సోషల్ మీడియా, స్నేహితులతో గడిపే సమయం కారణంగా చదువుపై కేంద్రీకరణ తగ్గే అవకాశం ఉంటుంది. మరొక సమస్య ఏమిటంటే పరీక్షలు దగ్గరగా ఉన్నవారికి భయాందోళన పెరుగుతుంది. నేను చదివేది గుర్తుంటుందా లేదా అనే ఆలోచన మనసులో ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా దృష్టి మరింత తగ్గిపోతుంది.
ఈ సమస్యలకు పరిష్కారం ప్రతిరోజు ఉదయం ఓం సరస్వత్యై నమః మంత్రం జపించడం. ఇది చదువులో ఏకాగ్రతను పెంచుతుంది. విద్యాదేవి ఆశీర్వాదం పొందడం వల్ల చదువులో విజయాలు సాధించవచ్చు. గురువుల సహాయం కూడా ఈ రోజుల్లో మీకు ఉపయోగపడుతుంది. మీరు అర్థం కాని విషయాలను గురువులను అడగడంలో వెనుకాడకూడదు. అలాగే మిత్రుల సహకారం కూడా మీకు దోహదం చేస్తుంది. గుంపుగా చదవడం, ఒకరికొకరు బోధించడం వల్ల పాఠాలు బాగా గుర్తుంటాయి. మరొక ముఖ్యమైన విషయం, శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎక్కువసేపు చదువుతుంటే మధ్యలో చిన్న విరామాన్ని తీసుకోవాలి. అలసట పెరిగితే దృష్టి తగ్గిపోతుంది. క్రమపద్ధతిలో టైం టేబుల్ తయారు చేసుకుని చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ 4 రోజులు విద్యార్థులు కొంత ఒత్తిడి అనుభవించినప్పటికీ సరైన పద్ధతిలో ముందుకు వెళితే విజయాన్ని తప్పక అందుకుంటారు.
ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. తులారాశివారికి ఆగస్ట్ 20 నుండి 23 మధ్య ఆర్థిక విషయాలు కొంత ఎత్తుపల్లాలు కలిగిస్తాయి. ఒకవైపు అనుకోని ఖర్చులు రావచ్చు, మరొకవైపు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనబడతాయి. అనుకోని ఖర్చులు: కుటుంబ అవసరాల కోసం, పిల్లల చదువు కోసం, వాహన మరమ్మత్తుల కోసం లేదా ఆరోగ్య కారణాల వల్ల డబ్బు ఖర్చు కావచ్చు. ఈ ఖర్చులు మీకు కొంత ఇబ్బందిగా అనిపించినా మీరు అవి తప్పించలేరు. కాని మంచి విషయమేమిటంటే ఈ ఖర్చులు అవసరమైనవే, వ్యర్థమైనవి కావు. కొత్త ఆదాయ మార్గాలు: ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టులు రావచ్చు, చిన్న ఇన్సెంటివ్స్ లభించవచ్చు. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు రావచ్చు. ఎవరో స్నేహితుడు లేదా బంధువు ఇచ్చే ఆర్థిక సహాయం కూడా మీకు ఉపశమనమిస్తుంది. ఈ విధంగా ఖర్చులు పెరిగినా కొంతవరకు అదనపు ఆదాయం కూడా వస్తుంది. పరిష్కారాలు: గురువారం రోజున గోమాతకు ఆహారం పెట్టడం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. ఇది ఒక శక్తివంతమైన పరిహారం. శుక్రవారం రోజున ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి అర్చన చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఖర్చులను నియంత్రించడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఎక్కడ తగ్గించవచ్చో, ఎక్కడ ఖర్చు చేయక తప్పదో స్పష్టంగా లెక్కలు వేసుకోవాలి. అవసరం లేని వస్తువుల కొనుగోలు తాత్కాలికంగా వాయిదా వేసుకుంటే డబ్బు ఆదా అవుతుంది. ఈ రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా ప్రతికూలం కాదు. కొంత కష్టమైనప్పటికీ భవిష్యత్తులో డబ్బు పెరుగుదలకు పునాది వేస్తుంది. డబ్బు పెరుగుదల: తులారాశివారికి ఈ రోజుల్లో డబ్బు పెరుగుదలకు అవకాశం ఉంది. ఇది కొత్త పెట్టుబడులను ఆలోచించే సరైన సమయం. మీరు అనుకున్న కొన్ని ఆర్థిక ప్రణాళికలు ఇప్పుడు ఫలించవచ్చు. వ్యాపారస్తులకు చిన్న లాభాలు మొదలవుతాయి. ఒక కొత్త కాంట్రాక్ట్, కొత్త కస్టమర్లు రావడం వల్ల వ్యాపారం పెరుగుతుంది. మొదట చిన్న లాభాలు వచ్చినా తర్వాత పెద్ద లాభాలుగా మారతాయి. ఈ లాభాలు క్రమంగా పెరిగి భవిష్యత్తులో స్థిరమైన ఆదాయం అందిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, శాలరీ ఇంక్రిమెంట్ కోసం ఇప్పుడే నిర్ణయం రాకపోయినా ఆ దిశగా అవకాశాలు వస్తాయి. మీ కృషి గుర్తింపు పొందుతుంది. ఒక చిన్న అదనపు అలవెన్స్, బోనస్ రావచ్చు.
పెట్టుబడుల విషయంలో మీరు కొత్త పెట్టుబడులు ఆలోచిస్తే ఈ రోజుల్లో దానికోసం గ్రౌండ్ వర్క్ చేయడం మంచిది. కానీ పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి కొంత సమయం పెట్టవచ్చు. రియల్ ఎస్టేట్, షేర్లు లేదా చిన్న సేవింగ్ స్కీమ్స్ ఈ సమయంలో మంచివి. పరిష్కారాలు: ఆర్థిక లాభం పెరగాలంటే ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవికి పాలు, మిఠాయిలు సమర్పించడం శ్రేయస్కరం. అనవసర ఖర్చులను తగ్గించుకొని లాభాలను సరైన విధంగా పెట్టుబడి చేయాలి. మీ సంపాదనలో కొంత భాగం దానానికి కేటాయిస్తే అది మరింత శుభఫలితాలు ఇస్తుంది. మొత్తంగా చూస్తే ఈ రోజులు డబ్బు పెరుగుదలకు దారితీయగలవు. ఇది ప్రారంభమే మాత్రమే. భవిష్యత్తులో దీని ప్రభావం మరింతగా తెలుస్తుంది. ఉద్యోగ సమస్యలు, పరిష్కారాలు. ఉద్యోగం చేసే తులారాశివారికి ఈ ఆగస్ట్ 20 నుండి 23 మధ్య కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ముఖ్యంగా ఆఫీసులో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనులు పెరుగుతాయి, డెడ్లైన్లు గట్టిగా ఉంటాయి. పై అధికారుల ఒత్తిడి వల్ల మీరు కొంత కష్టంగా అనిపించుకోవచ్చు. అయితే మంచి విషయం ఏమిటంటే మీ కృషి గమనించబడుతుంది. మీరు చేసిన పనిని పెద్దవారు గుర్తిస్తారు. తొలుత ఒత్తిడి ఉన్నా ఆ కృషి ఫలితంగా మంచి పేరు వస్తుంది. సమస్యలు: సహచరులతో అభిప్రాయభేదాలు రావచ్చు. మీరు చెప్పిన ఆలోచనను ఇతరులు పట్టించుకోకపోవచ్చు. కొందరు సహచరులు మీ వెనక విమర్శలు చేయవచ్చు. పై అధికారులు మీపై మరీ ఎక్కువ పని ఒత్తిడి పెడతారు. పరిష్కారాలు: సహచరులతో సహనంగా, మృదువుగా మాట్లాడాలి. కొంచెం కఠినంగా ప్రవర్తించినా సమస్యలు పెరుగుతాయి. పనిని నిశితంగా పూర్తి చేస్తే మీరు గుర్తింపు పొందుతారు. పై అధికారులు ఏం చెప్పినా ఆదేశాలను గౌరవంగా పాటించాలి. ఆ విధేయతే మీకు భవిష్యత్తులో లాభిస్తుంది. మీరు ఒత్తిడిని ఎదుర్కొనే శక్తి పెంచుకోవాలి. దీనికి యోగా, ధ్యానం, చిన్న విరామాలు సహాయపడతాయి. పెద్దవారి సహకారం కూడా ఈ రోజుల్లో లభిస్తుంది. మీరు కష్టపడుతున్నారని గమనించి వారు మీకు సహాయం చేస్తారు. ఎవరో మెంటర్ మీకు మార్గదర్శనమిస్తారు. ఉద్యోగం చేసే వారికి ఇది కొంత పరీక్షించే సమయమే అయినప్పటికీ ఈ ఒత్తిడి తర్వాత మీరు ఒక మంచి ఫలితాన్ని పొందుతారు. మీ భవిష్యత్తు స్థిరత్వానికి ఈ రోజుల్లో చేసిన కృషి ఒక బలమైన పునాది అవుతుంది.
ఆరోగ్యం. తులారాశి వారికి ఈ 4 రోజులలో ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు ఎదురుకావచ్చు. ముఖ్యంగా అలసట, మానసిక ఒత్తిడి, నిద్ర సమస్యలు ఉండే అవకాశం ఉంది. పనుల ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఆందోళనలు కలిపి శరీరానికి మనసుకు ప్రభావం చూపవచ్చు. సాధ్యమైన సమస్యలు: తలనొప్పి, మెడనొప్పి, భుజనొప్పి, గుండె వేగం పెరగడం, ఆందోళన, రెస్ట్లెస్నెస్, ఎక్కువగా ఆలోచించడం వల్ల నిద్ర సరిగా రాకపోవడం, జీర్ణ సమస్యలు, అజీర్ణం, బ్లోటింగ్. పరిష్కారాలు: ప్రతిరోజూ ఉదయం 20 నుండి 30 నిమిషాల యోగా చేయాలి. ముఖ్యంగా ప్రాణాయామం, అనులోం విలోం వంటి శ్వాసాభ్యాసాలు మనసును శాంతపరుస్తాయి. ధ్యానం చేయడం చాలా అవసరం. రోజుకు కనీసం 15 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని ధ్యానం చేస్తే మానసిక శాంతి లభిస్తుంది. ఆహారం తేలికగా తీసుకోవాలి. ఎక్కువగా మసాలా, వేయించిన పదార్థాలు తగ్గించాలి. పండ్లు, కూరగాయలు, సూపులాంటి తేలికపాటి ఆహారం శరీరానికి ఉపశమనం ఇస్తుంది. రాత్రి నిద్రకు ముందు మొబైల్, టీవీ వాడకం తగ్గించాలి. స్నానం చేసి మృదువైన సంగీతం వినడం లేదా జపం చేయడం ద్వారా నిద్ర గాఢంగా వస్తుంది. ఎక్కువ నీరు తాగడం ద్వారా శరీరానికి శక్తి పెరుగుతుంది, టాక్సిన్స్ బయటకు వెళ్తాయి. ఈ రోజుల్లో శారీరకంగా పెద్ద సమస్యలు లేవు. చిన్న అలసటలు, ఒత్తిడి మాత్రమే ఉంటాయి. వాటిని మీరు నియంత్రించగలరు. శుభకార్యాలు. ఈ 4 రోజులలో తులారాశి వారికి కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉన్నాయి. ఎవరైనా బంధువుల ఇంట్లో వివాహం, నిశ్చితార్థం, పుట్టినరోజు వేడుకలు, గృహప్రవేశం వంటి శుభవార్తలు వినవచ్చు. సంభవించే విషయాలు. కుటుంబ పెద్దలు కొత్త శుభకార్యాల గురించి మాట్లాడవచ్చు. వివాహయోగం ఉన్నవారికి పెళ్లి సంబంధాలు రావచ్చు. విద్యార్థులకు హయ్యర్ ఎడ్యుకేషన్, అబ్రాడ్ ఛాన్సెస్ గురించి చర్చలు జరగవచ్చు. బంధువుల నుంచి ఆహ్వానాలు రావచ్చు. అది మీ మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. ప్రభావం. కుటుంబంలో సంతోష వాతావరణం ఉంటుంది. మీరు మానసికంగా రీఫ్రెష్ అవుతారు. శుభకార్యాల కారణంగా కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం మరింత బలోపేతమవుతుంది. బంధువులతో సంబంధాలు పునరుద్ధరించబడతాయి. పరిష్కారం లేదా సూచనలు. శుభకార్యాలకు హాజరైనప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్ ఉంచాలి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. శుభ సమయంలో శాంతి మంత్రాలు చదవడం, దీపం వెలిగించడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కాలం మీ కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. ప్రయాణాలు. తులారాశి వారికి ఈ 4 రోజులలో ప్రయాణయోగం ఉంది. ఇది చిన్నదైనా ప్రయాణం మీకు శుభప్రదమవుతుంది. సంభవించే ప్రయాణాలు. వ్యాపార సంబంధిత ప్రయాణం. కొత్త కాంట్రాక్టులు, కొత్త వ్యక్తులను కలవడం కోసం ప్రయాణం ఉండవచ్చు. కుటుంబంతో కలిసి చిన్న పర్యటన, ఆలయ దర్శనం, బంధువుల ఇంట్లో లేదా విశ్రాంతి ప్రయాణం ఉండవచ్చు. సడన్ ట్రిప్ కూడా ఉండవచ్చు. కొన్నిసార్లు అనుకోకుండా ప్రయాణం జరగవచ్చు, కానీ అది మీకు ఉపయోగపరమే అవుతుంది.
ప్రయాణం వల్ల లాభాలు. వ్యాపార ప్రయాణమైతే కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబ ప్రయాణమైతే అనుబంధం పెరుగుతుంది, మానసిక శాంతి లభిస్తుంది. ప్రయాణం ద్వారా మీరు కొత్త అనుభవాలు పొందుతారు. ఇది భవిష్యత్తు ప్రణాళికలకు దోహదం చేస్తుంది. జాగ్రత్తలు. ప్రయాణానికి ముందే అన్ని ఏర్పాట్లు చెక్ చేసుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఉంటే మందులు వెంట తీసుకెళ్లాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు, అవసరమైన డాక్యుమెంట్స్ సురక్షితంగా ఉంచాలి. మొత్తంగా చూస్తే ఈ ప్రయాణం మీ జీవితంలో సకారాత్మక మార్పులు తీసుకువస్తుంది. పరిహారాలు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను తగ్గించుకోవడానికి జ్యోతిష్యశాస్త్రంలో సూచించిన కొన్ని సులభమైన పరిహారాలు తులారాశివారికి చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజూ ఉదయం 21 సార్లు ఓం నమో నారాయణాయ మంత్రం జపించండి. ఇది మానసిక శాంతి, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. శుక్రవారం పేదవారికి అన్నదానం చెయ్యండి. ఈ దానం వల్ల మీ ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, లక్ష్మీ కటాక్షం పొందుతారు. శనివారం నల్ల నువ్వులు నూనె దీపం వెలిగించడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది. ఇది మీ ఉద్యోగం, వ్యాపారంలో ఉన్న అవరోధాలను తొలగిస్తుంది. ఇంకా కొన్ని పరిహారాలు. గోమాతకు ఆహారం పెట్టడం. ఇది ఆర్థిక స్థిరత్వం తీసుకువస్తుంది. బీభత్సరాత్మక ఆలోచనల నుంచి బయటపడడానికి హనుమాన్ చాలీసా చదవడం. ప్రతి ఆదివారం ఉదయం సూర్యుని ఆరాధన చేయడం ద్వారా శక్తి, ఆరోగ్యం లభిస్తాయి. ఈ పరిహారాలు కేవలం ఆధ్యాత్మిక ఫలితాలకే కాదు, మీ మనసుకు ధైర్యం, ఆత్మవిశ్వాసమిస్తాయి.
ఇదే తులారాశి వారికి ఆగస్ట్ 20, 21, 22, 23 తేదీల ఫలాలు. ఈ 4 రోజులు మీ జీవితంలో చాలా ముఖ్యమైన సమయాలు. ప్రతి అంశం వ్యక్తిత్వం, కుటుంబం, ప్రేమ, వివాహ జీవితం, ఆర్థికం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య అన్ని విషయాలు శుభప్రభావాలను కలిగించేలా ఉన్నాయి. అయితే కొన్ని చిన్న చిన్న సవాళ్లు తప్పకుంటాయి. కానీ గుర్తుంచుకోండి, సవాళ్లు రావడమంటే మీ జీవితంలో కొత్త దారులు తెరవబోతున్నాయి అనే సంకేతం. మీరు ఆత్మవిశ్వాసంతో శాంతంగా ముందుకు సాగితే శుభఫలాలు తప్పక పొందుతారు. మన పెద్దలు ఒక మాట చెబుతారు, ఓర్పే శక్తి, నమ్మకమే విజయానికి మూలం. తులారాశివారు సహజంగానే సమతుల్యత కోరుకునేవారు. అందుకే మీరు కొంచెం శాంతంగా, సహనంతో ఉంటే ఈ 4 రోజుల్లో ఎన్నో మంచి ఫలితాలు పొందగలరు. మీ కుటుంబ జీవితం సాఫీగా సాగాలంటే పెద్దల మాట వినండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని పట్టించుకోవద్దు. మిత్రులతో, బంధువులతో మమకారం పెంచుకోండి. ఈ 4 రోజుల్లో మీరు ఎంత ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తారో అంత ఎక్కువ శుభఫలాలు వస్తాయి.
ఆర్థిక విషయాల్లో శుక్రగ్రహం మీకు మంచి లాభాలను ఇస్తుంది. కానీ అనవసర ఖర్చులు తగ్గించడం చాలా అవసరం. ప్రతి రూపాయి విలువైనదే అని భావించండి. శనివారం రోజున శనిగ్రహ పరిహారాలు చేస్తే మీ ఆర్థిక స్థితి బలోపడుతుంది. చదువులో ఉన్న విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. ఓం సరస్వత్యై నమః మంత్రం ప్రతిరోజూ జపించండి. అది మీకు జ్ఞానం, ఏకాగ్రతను పెంచుతుంది. ఉద్యోగస్తులు సహచరులతో సహనం పాటించాలి. మీ కృషి గమనించబడుతోంది. కాస్త సమయం పట్టినా మీరు చేస్తున్న పనికి ఫలితం తప్పక వస్తుంది. ప్రయాణాల విషయానికి వస్తే ఈ 4 రోజుల్లో చేసే ప్రయాణాలు మీకు లాభదాయకం అవుతాయి. చిన్న ప్రయాణాలు కూడా మీకు మానసిక శాంతి ఇస్తాయి. ఆరోగ్యంలో యోగా, ధ్యానం చేస్తే అలసట తగ్గుతుంది. చిన్న విషయాలను పెద్దగా భావించకండి. మనసు ప్రశాంతంగా ఉంచండి. ఇవన్నీ చెప్పాక ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకండి. దేవతా ఆరాధన. ప్రతిరోజూ ఉదయం ఓం నమో నారాయణాయ మంత్రం 21 సార్లు జపించండి. శుక్రవారం రోజున పేదవారికి అన్నదానం చేయండి. శనివారం నల్ల నువ్వులతో దీపం వెలిగించండి. ఇవి చేస్తే మీ జీవితంలో ఉన్న ప్రతికూలతలు తొలగిపోతాయి. శుభఫలాలు వర్షంలా కురుస్తాయి. మీరందరూ ఈ సూచనలను పాటిస్తే తప్పక శుభఫలాలు పొందగలరు. దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. కామెంట్లో తప్పక జై మహాలక్ష్మి అని రాయండి. ఇది మీ జీవితంలో మహాలక్ష్మి ఆశీర్వాదాన్ని రాబడుతుంది. ఇప్పుడు చివరగా మనమందరం మాత మహాలక్ష్మి ఆశీర్వాదం కోసం ఈ మంత్రాన్ని జపిద్దాం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపించండి. మాత మహాలక్ష్మి మీ ఇంటిలో సంతోషం, సంపద, శాంతి, ఆరోగ్యం కలగజేస్తుంది. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం తదుపరి రాశిఫలాలతో.